చివరి ఆదివారం తన మనసులోని మాటను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ ఉదయం ప్రసారమైంది ఈ నూట పదమూడు ఎపిసోడ్ లో పలు అంశాలను దేశ ప్రజలతో ప్రధాని మోదీ పంచుకున్నారు దీనిపై నమస్కారం మన్ కీ బాత్వారా స్వాగత ఇరవై ఒకటవ శతాబ్దంలో అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూడాలన్న ఆకాంక్షతో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు ప్రధాని ఈ ఆగస్టు ఇరవై మూడున మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకున్నామని తద్వారా చంద్రయాన్ త్రీ విజయాన్ని మరోసారి సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పారు గత సంవత్సరం అదే రోజున చంద్రయాన్ త్రీ చందమామ దక్షిణ ధృవంలోని శివశక్తి పాయింట్లో ల్యాండ్ అయి భారతదేశ సత్తాని ప్రపంచానికి పరిచయం చేసిందని చెప్పారు మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా అంతరిక్ష రంగానికి సంబంధించిన యువతతో ప్రధాని సంభాషించారు స్పేస్ టెక్ స్టార్టప్ గెలాక్సీ ఐ బృందానికి చెందిన యువకులతో ఫోన్ లైన్లో మాట్లాడారు వారి అనుభవాలను భవిష్యత్తు ప్రాజెక్టులను అడిగి తెలుసుకున్నారు స్టార్టప్ ప్రారంభించే వారికి ఇదే సరైన సమయమని మనది ప్రపంచంలోనే అత్యధిక వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అని ప్రధాని చెప్పారు అందువల్లే అనేక అవకాశాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయని వివరించారు రాజకీయ రంగ నేపథ్యం లేని లక్ష మంది యువతను రాజకీయాల్లోకి రావాలంటూ ఈ ఏడాది ఎర్రకోట నుండి స్వాతంత్ర దినోత్సవ సందేశంలో ఆహ్వానించానని తన పిలుపునకు మంచి స్పందన లభించిందని ప్రధాని చెప్పారు యువతరంలో ఎక్కువ మంది రాజకీయాల్లోకి రావడానికి ఉత్సాహంగా ఉన్నారని వారికి కావాల్సింది కేవలం సరైన అవకాశం మార్గనిర్దేశం మాత్రమేనని చెప్పారు ఈ సందర్భంగా యువత నుండి తాను అందుకున్న కొన్ని లేఖల సారాంశాన్ని ప్రధాని వివరించారు స్వాతంత్ర పోరాట సమయంలో ఇలా అనేక మంది యువత ముందుకు వచ్చారని ప్రస్తుతం సమృద్ధ భారతం అనే లక్ష్యాన్ని చేరుకోవడానికి అదే స్ఫూర్తి అవసరమని చెప్పారు ఇక ప్రతి ఇంట్లోనూ త్రివర్ణ పతాకం అలాగే మొత్తం దేశమంతా త్రివర్ణ పతాకం కార్యక్రమం ఈసారి సమున్నతమైన శిఖరాలకు చేరుకుందని తెలిపారు అసోంలోని తిన్సుకియా జిల్లాలో మోరాన్ తెగకు చెందిన ప్రజలు హులక్ గిబ్సన్ అనే జాతి వానరాలు కలిసిమెలిసి ఎలా జీవిస్తున్నారో ఆసక్తికరంగా చెప్పారు ప్రధాని మోదీ అలాగే అరుణాచల్ ప్రదేశ్కు చెందిన కొంతమంది యువకులు త్రీడీ టెక్నాలజీ సాయంతో వన్యప్రాణుల కొమ్ములు దంతాలు తయారు చేస్తున్నారని వాటితోనే డ్రెస్ టోపీ లాంటి వస్తువులు కూడా తయారు చేస్తున్నారని ప్రధాని వివరించారు వీలైనన్ని ఎక్కువ స్టార్టప్లు ఈ రంగంలో కూడా ముందుకు రావాలని ఆకాంక్షించారు మధ్యప్రదేశ్లోని జుబువాలో పారిశుద్ధ్య కార్మికులు వేస్ట్ టు వెల్త్ అనే సందేశాన్ని ఎలా ఆచరించి చూపిస్తున్నారో ప్రధాని మోదీ వివరించారు వేస్ట్ మెటీరియల్తో ఆ కార్మికులు అద్భుతమైన వస్తువులు తయారు చేస్తున్నారని వివరించారు ఆ పారిశుద్ధ కార్మికుల బృందం రెడ్యూస్ రీయూస్ మరియు రీసైకిల్ అనే మంత్రాన్ని ఉపయోగించారని చెప్పారు అలాగే మన దేశంలో ప్రస్తుతం ఎన్నో స్టార్టప్ బృందాలు పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం కోసం ఇలాంటి ప్రయత్నాలతో ముందుకు వస్తున్నాయని ప్రధాని పేర్కొన్నారు ఆగస్టు పంతొమ్మిదిన మనం రాఖీ పండుగ జరుపుకున్న రోజే ప్రపంచమంతా విశ్వ సంస్కృత దినాన్ని జరుపుకుందని ప్రధాని చెప్పారు ఇప్పటికీ దేశ విదేశాల్లో సంస్కృతం పట్ల చాలామందిలో విశేషమైన అభిమానం కనిపిస్తోందని ప్రపంచంలో చాలా దేశాల్లో సంస్కృత భాషకు సంబంధించి వివిధ ప్రయోగాలు జరుగుతున్నాయని తెలిపారు ఈ సందర్భంగా శాన్స్క్రిట్ ఆన్ ద రివర్స్ అనే పేరుతో లిథువేనియా దేశ బృందం చేసిన ప్రయత్నాన్ని ప్రధాని వినిపించారు ప్రస్తుతం మనందరి జీవితాల్లో ఫిట్నెస్కి చాలా ప్రాముఖ్యత ఉందని అందులో భాగంగా తీసుకునే ఆహారం పైన ఆచరించే జీవన పైన శ్రద్ధ తీసుకోవాలని ప్రధాని సూచించారు ఫిట్నెస్ గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికే ఫిట్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించామని అన్నారు అలాగే సిరిధాన్యాలకు ప్రాముఖ్యత కల్పిస్తున్నామని వివరించారు మన కుటుంబంతో పాటు దేశ భవిష్యత్తు పిల్లల ఆరోగ్యంపై ఆధారపడి ఉందని అందుకే దీనిపై అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై వరకు పోషణ మాసంగా జరుపుకుంటున్నామని ప్రధాని చెప్పారు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరగనున్న తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ ప్రధాని శుభాకాంక్షలు తెలిపారు అలాగే త్వరలో జరగనున్న కృష్ణాష్టమి గణేష్ చతుర్థి ఓనం మిలాదున్నబీ శుభాకాంక్షలు కూడా తెలిపారు ప్రధాని మోదీ ఈ వర్షాకాలంలో జాగ్రత్తగా ఉండడంతో పాటు క్యాచ్ ద రైన్ మూవ్మెంట్లో భాగస్వాములు కావాలని ప్రజలకు ప్రధాని విజ్ఞప్తి చేశారు అలాగే అమ్మ పేరుతో ఓ చెట్టు కార్యక్రమంలో భాగంగా వీలైనన్ని ఎక్కువ మొక్కలు నాటాలని ఇతరులను కూడా ప్రోత్సహించాలని కోరారు త్వరలో జరగనున్న పారాలింపిక్స్లో పాల్గొంటున్న క్రీడాకారులకు నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ఆల్ ది బెస్ట్ చెప్పారు హ్యాష్ ట్యాగ్ ఫర్ భారత్ मुझे विदा दीजिए बहुत बहुत धन्यवाद नमस्कार